Hello friends, welcome back to our channel Jayasumedha kitchens and Vlogs. ఈరోజు నేను మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అని అనుకుంటున్నారా? ఈరోజు మా చెల్లి వాళ్ళ యానివర్సరీ. ఆ సెలబ్రేషన్స్లో ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అనమాట. నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఇండియాకి పోవటం, ఆ యానివర్సరీకి అక్కడ ఉండడం జరిగింది. నేను మా చెల్లి వాళ్ళ మ్యారేజ్ అయితే మిస్ అయ్యాను. అప్పుడైతే చాలా అంటే చాలా బాగా ఫీల్ అయ్యాను. అలా ఫీల్ అయినందుకే నేను మరి ఫస్ట్ యానివర్సరీ, ఎగ్జాక్ట్గా ఫస్ట్ యానివర్సరీకి నేనైతే ఇండియాలో ఉన్నాను. అందుకనేసి మా చెల్లి ఏదో బెలూన్స్ ఇవన్నీ ఆర్డర్ పెట్టింది. వాటన్నిటిని కొంచెం డెకరేట్ చేద్దామనేసి సింపుల్గా ప్లాన్ చేద్దాము అని అనుకున్నాము. ఏదన్నా సింపుల్గా ప్లాన్ చేద్దామంటే మా చెల్లి విషయంలో ఏది సింపుల్గా అవ్వట్లేదంట. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వాళ్ళు రావటం, అలాగా అన్నీ చెప్తాను ఈ వీడియోలో ఏం జరిగింది ఏంటి అనేసి. మా పిన్ని వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు, అనుకోకుండా వచ్చారు, నేనున్నానని వచ్చారు వాళ్ళు. తర్వాత మా చెల్లి వాళ్ళ అత్త వాళ్ళ మామ వాళ్ళు ఇటే వచ్చారు యానివర్సరీ అని, వాళ్ళు కేక్ కట్ చేపిద్దామని వాళ్ళు వచ్చారు. తర్వాత వాళ్ళ పెద్ద మామ వాళ్ళు కూడా వీళ్ళు ఇటు ఉన్నారని వాళ్ళు ఇటు వచ్చారు. అలాగా అందరూ గ్యాంగ్ అయిపోయారనమాట. మా పెద్దనాన్న వాళ్ళు, మేము నలుగురు, మా నాన్న వాళ్ళు, మా పెద్దనాన్న మా మామళ్ళు వస్తున్నారని మా పెద్దనాన్న రమ్మని చెప్పారు. మా ఊర్లోనే ఒక పెద్దనాన్న ఉంటాడు, ఆ పెద్దనాన్న కూడా ఇట్లా వచ్చాడనమాట. అలా అనుకోకుండా జనాలు ఎక్కువైపోయారు అన్ఎక్స్పెక్టెడ్గా. అది అసలు మేము ప్లానే చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్లో జనాలు అనేసి ఎక్కువైపోయారు అని. సరేలే ఫస్ట్ మేము అవేమీ అనుకోలేదు కదా, సింపుల్ డెకరేషన్ కేక్ కటింగ్ అనేసి బెలూన్స్ అన్ని బ్లో చేసి ఆర్చ్ కట్టేసా. తర్వాత ఈ ప్లేస్లోనే నేను చేయాలనుకుంది. ఈ పింక్ కలర్ కర్టన్ పెట్టాను కదా, ఆ ప్లేస్లో విండో ఉంది, ఇందాక చూసారు కదా. ఆ విండో ప్లేస్లో ఫస్ట్ వైట్ కర్టన్ పెట్టాను. వైట్ కర్టన్ పెడితే లైటింగ్ వస్తూ ఫొటోస్ సరిగ్గా రావట్లేదు అనేసి మళ్ళా దాన్ని అలాగే ఉంచేసి దీన్ని మళ్ళీ ఇంకొక ఈ క్లాత్ని అయితే పెట్టాను. ఈ క్లాత్ మా చెల్లి మెహందీ ఫంక్షన్కి వాడారు మా సిస్టర్స్ వాళ్ళందరూ కలిపి డెకరేషన్ చేసుకొని. తర్వాత మళ్ళీ అదే కర్టన్ నేను ఇప్పుడు యూస్ చేస్తున్నాను. యూస్ చేసి ఆర్చ్ కడితే ఆర్చ్ బెలూన్ పెద్దగా ఎక్కువ రాలేదు. వచ్చిన వాటిని ఒక సైడ్ ఇలాగ ఈ విధంగా పెట్టేసాము. దివాన్ కాట్ అక్కడే ఉంది, దానిపైనే సెట్ అయిపోతుందని పెట్టేసాము. తర్వాత హార్ట్ షేప్ బెలూన్స్ ఉంటే అవి బ్లో చేసి పెట్టాను. దాని తర్వాత మా తమ్ముడు వచ్చారు, చెప్పా కదా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు వచ్చారు. వాడితో లైట్స్ అయితే పెట్టిస్తున్నాను ఇప్పుడు ఈ హార్ట్ షేప్ బెలూన్స్కి. డెకరేషన్ అయితే చాలా సింపుల్గా పెట్టేసాం, మరి ఎక్కువ లేదు. మనం ముందు ప్లాన్ ఏం లేదు కదా ఇలా చేస్తాం అలా చేస్తాం అనేసి అలా సింపుల్గా యానివర్సరీ డెకరేషన్ అయితే చేసాము. మీకు ఎలా అనిపించింది యానివర్సరీ డెకరేషన్? నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి అబ్బా ప్లీజ్. లైక్స్ వస్తేనే మన ఛానల్ చాలా ఇంప్రూవ్ ముందుకు వెళ్ళిపోతుంది. లైక్స్ మెయిన్ కావాలి. ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బాగా నచ్చింది నాకు. సింపుల్గా ఎలిగెంట్గా అనిపించింది. సింపుల్గా ఇంట్లో కేక్ కట్ చేసుకోవడానికి చాలా మంచి డెకరేషన్. ఇలా ఈ విధంగా వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. మా మరిది ఇక్కడ లేడు, తను కేక్ తీసుకొని వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీని తీసుకొని అక్కడ నుండి ఇటుకు వచ్చారు. తనే కేక్ తీసుకొచ్చాడు. కేక్ కూడా ఎందుకంటే కేక్ మాది చాలా పల్లెటూరు, మా పల్లెటూరులో ఈ కేక్స్ చేయడం అలాంటివి ఏమీ అయితే లేవు.
ఇది కూల్ కేక్. తను అక్కడ కొంచెం సిటీకి దగ్గరలో ఉంటాడు, అక్కడ నుంచి తీసుకొచ్చాడనమాట. కేక్ తీసుకొని అయితే వచ్చారు ఇంటికి. ఇప్పుడు కేక్ కటింగ్ ప్లాన్ చేస్తాము. ఇప్పుడు కేక్ కటింగ్కి వెళ్ళే ముందు ఏమైందంటే ఫుడ్ ప్రిపరేషన్, అందరూ వస్తున్నారు కదా, ఫుడ్ ఏం చేయాలి ఏంటి అనేసి సింపుల్గా స్వీట్ ఫస్ట్ నేను అడిగాను. స్వీట్ నాకు పూర్ణం కజ్జికాయలు కావాలనేసి, ఎందుకంటే నేను ఇక్కడ చేసుకున్నంత టేస్టీగా అనిపించవు, మా మమ్మీ చాలా బాగా చేస్తారు అన్నట్టుగా నేను పూర్ణం కజ్జికాయలు అడిగాను. తర్వాత దానిలోకి లెమన్ రైస్ అంట, వైట్ రైస్ అంట, సాంబార్. అలాగే జనాలు ఎక్కువయ్యేసరికి ఐటమ్స్ కూడా పెరిగాయి. సింపుల్గా అనుకుంటే అది చాలా బాగా జరిగింది. ఇక్కడ మేము యూఎస్ నుంచి గిఫ్ట్స్ తీసుకొచ్చాము. మా పాప అయితే గిఫ్ట్స్ అయితే ఇస్తుంది ఇక్కడ వాళ్ళ పిన్నికి. ఇవి మరీ పెద్ద గిఫ్ట్స్ ఏం కాదు, చిన్న గిఫ్ట్సే, స్మాల్ గిఫ్ట్సే. తను యానివర్సరీకి ఇవ్వాలన్నట్టుగా మేము ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాము అనమాట. ఎందుకంటే నాకు తెలుసు కదా ముందు యానివర్సరీ వస్తుంది అన్నట్టుగా. నేను వెళ్ళిన కొద్ది రోజులకే యానివర్సరీ సెలబ్రేషన్స్. ఈ విధంగా యానివర్సరీ సెలబ్రేషన్స్లో చిన్న గిఫ్ట్స్ అయితే ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఇక్కడ పెద్దవాళ్ళందరూ వచ్చారు కదా, యానివర్సరీ అంటే అక్షంతలు పెట్టాలి, కుంకుమ పెట్టుకోవాలి అవన్నీ చెప్పారనమాట. సరే అనేసి ఇవన్నీ పెట్టాము. అంటే ముందంటే ఆ ప్లాన్ ఏం లేదు, వీళ్ళందరూ వస్తారని మనకు అన్ఎక్స్పెక్టెడ్ కదా, తెలియదు కాబట్టి. అలా ఈ విధంగా మా చెల్లిది ఏ ఫంక్షన్ చిన్నగా జస్ట్ ఊరికే మనం ఫ్యామిలీలో నలుగురు చేసుకుందాం అనుకుంటే కూడా అది అవ్వదు, పెద్దగానే అవుతుంది. అది తనకు అలా ఉందేమో మరి తెలీదు. తన చిన్న సెలబ్రేషన్ అయినా చాలా ఇలా కొంచెం పెద్దగా, కొంచెం జనాలు రావడం పెద్దగా అయిపోతుంది అనమాట. వీళ్ళందరూ మా నాన్న, మా పెద్దనాన్న, ఇంకొక పెద్దనాన్న, మా చెల్లి వాళ్ళ మామ, మా తమ్ముడు, మా మమ్మీ, మా పిన్ని, మా పెద్దమ్మ, మా చెల్లి వాళ్ళ అత్తగారు అనమాట. ఇప్పుడైతే అందరూ ఫొటోస్ తీసుకున్నాము. సింపుల్గా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, గుర్తుండాలి అన్నట్టుగా. కొన్ని ఫొటోస్ తీసుకుని కేక్ కటింగ్ చేసిన తర్వాత అందరికి కేక్ ఇచ్చేసిన తర్వాత ఇది ఇంకొక పార్ట్ ఏమైందంటే అందరూ వస్తున్నారు కాబట్టి ఫుడ్ ప్రిపరేషన్స్ అవుతున్నాయి కదా, అన్నీ రెడీ అయ్యాయి. డాడీ వాళ్ళది పార్టీ, వాళ్ళ పార్టీ వాళ్ళు జరుగుతుంది. ఏ పార్టీ అయినా వాళ్ళ పెద్ద పార్టీ జరుగుతుంది కదా, అది మెయిన్. మీరు కూడా వీళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, విష్ చేయండి. ఇలాగైతే happy anniversary, first happy anniversary celebrations అయితే ఇలా జరుగుతున్నాయి. ఇదనమాట. కేక్ కట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఒక చిన్న ఫన్ అయ్యింది. ఆ ఫన్ గురించి అందరూ నవ్వుకుంటున్నారు. ఏమైపోయిందంటే కేక్స్ ఈ మధ్య అంటే ఇంక అట్లీస్ట్ తెస్తున్నారు, కానీ చిన్నగా ఉన్నప్పుడు చాలా తక్కువ మా సైడ్ కేక్స్. అందులో ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడే కాదు, ఇప్పుడు మేము పెద్దగా అయినా సడన్గా ఏదన్నా ఎవరిదన్నా ఈవెంట్ ఉంది సెలబ్రేట్ చేయాలి అంటే మా చుట్టుపక్కల కేక్స్ దొరకవు. మా పక్కన చిన్న టౌన్ ఉంది కానీ ఆ టౌన్లో మనం ముందు చెప్తే కానీ ఆర్డర్ చెయ్యరు. అది చాలా పెద్ద హెడ్ఏక్ అనమాట. ఏదైనా కొంచెం సిటీకి వెళ్ళి తీసుకురావాలి అనేది ఎందుకు వచ్చిందనేసి వదిలేస్తారనమాట, కేక్ ఎందుకు బా అన్నట్టుగా. దాని గురించి చర్చ జరుగుతుంది <laughs> కేక్ గురించి, అదే నవ్వుకుంటున్నారు. ఇప్పుడంటే అట్లీస్ట్ కొంచెం మారి అట్లీస్ట్ యానివర్సరీ అంటే బర్త్డే అంటే కేక్ సిటీ నుంచి అయినా కూడా మనకి ట్రావెల్ చేయడానికి బస్సులు ఇవన్నీ కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి వెళ్ళి ఈజీగా తెచ్చుకోగలుగుతున్నాము. అది కూడా చాలా రేరు, మళ్ళీ దూరం వెళ్ళి తెచ్చుకోవాలంటే ఎందుకులే అన్నట్టుగా. అందుకనేసి ఈ కేక్ కటింగ్ తర్వాత ఇప్పుడు మేము ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అంతేకాదు మా పిన్ని వాళ్ళ అబ్బాయి కూడా ఒక గిఫ్ట్ పంపించారు వీళ్ళకి, అది కూడా తీసుకొచ్చారు. అది తీసుకురావడానికి వీళ్ళు వచ్చారనమాట. అంతేకాకుండా ఇక్కడ చేసిన ఫుడ్స్ కూడా ఏమేమి చేశారంటే ఉన్న తక్కువ టైంలో చాలా ఐటమ్స్ అయితే చేశారు. లెమన్ రైస్, మా సైడ్ చిత్రాన్నం అంటారు. ఇవి వడియాలు, అప్పడాలు లాంటి వడియాలు, అప్పడాలు కాదు, ఇవి ఇంట్లోనే చేసే వడియాలు అనమాట. దాని తర్వాత ఇవి పూర్ణం కజ్జికాయలు. మేము పూర్ణం కజ్జికాయలు అంటాం, మీరేమంటారో చెప్పండి. కొంత సైడ్ పూర్ణం కుడాలు కూడా అంటారు, అనంతపూర్ సైడ్ అయితే పూర్ణం కుడాలు అంటారు. దాంతోపాటు ఆలు కర్రీ, తర్వాత వచ్చేసి ఆలు కర్రీతో పాటు వంకాయ తాలింపు కూడా చేశారు. మా సైడ్ ఏమంటే వంకాయ ఆలు రెండు మిక్స్ చేసి చాలా తక్కువ రేర్గా చేసింది నేను చూడడం ముందు. అది వచ్చేసి నెయ్యి, పూర్ణం కుడుముల్లోకి ఏమంటారంటే పూర్ణం కజ్జికాయలోకి నెయ్యి. దాని తర్వాత ఇది రసము, రసం తర్వాత పప్పు, పప్పు తర్వాత వైట్ రైస్. అంతేకాకుండా ఇవి సింపుల్గా. దీని తర్వాత అన్నీ అయిన తర్వాత మా నాన్న పెద్ద వాటర్ మిలన్ పెట్టి వాటర్ మిలన్ కూడా కట్ చేశాడు. దాని తర్వాత మేము కొన్ని అయితే పిక్స్ తీసుకున్నాము. ఈ పిక్స్ అయితే షేర్ చేస్తున్నాను. మా చెల్లి ఈవెంట్ పెళ్ళి అంత బాగా జరిగితే నేను లేను కదా, మిస్ అయ్యాను అనే ఫీల్ ఎక్కువ ఉంది. కానీ ఈ యానివర్సరీ కొన్ని ఫొటోస్ పిక్స్ అయితే తీసుకున్నాము. ఆ పిక్స్ అనేవి ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. మొత్తానికి వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్స్ అయితే నచ్చాయి, చాలా బాగుందని చెప్పారు. అది చాలా హ్యాపీ. నేను కాదు సెలెక్ట్ చేసింది, మా హస్బెండ్ సెలెక్ట్ చేశారనమాట. ఇలా కేక్ కటింగ్ అయింది. కేక్ కటింగ్ తర్వాత ఇంకా ఫుడ్ తిన్నాము. ఫుడ్ తిన్న తర్వాత మాకు అది సమ్మర్ కదా, పీక్ ఎండలు అయితే బాగా ఎండలు ఉన్నాయి. నేను అప్పుడే లేజర్ చేయించుకొని వచ్చాను ఇంటికి. అది ఫైనల్ వ్లాగ్. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Please like and subscribe to my channel. Thank you so much.